హాయ్ అండి, welcome back to our channel Sai Maata Nanota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒక్కసారి మనసులో ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక ఒక రిక్వెస్టెడ్ వీడియో అని చెప్పచ్చండి. Most important video. ఎందుకు అంటే డబ్బు అంటే ఎవరికి చేదండి, అది కూడా అర్జెంటుగా డబ్బు కావాలని ఎంతోమంది తహతహలాడిపోతూ ఉంటారు. కొన్ని గంటల్లో ఆ రోజుల్లోనే ఇంత డబ్బు అందితేనే ఈరోజు నా ప్రాబ్లం నుంచి నేను బయటపడతాను అంటూ ఆ కావలసిన డబ్బు కోసం ఎంతోమందిని ప్రాధేయపడతారు, ఎన్నో చోట్ల ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ ఆఖరికి డబ్బు అనేది దొరకకుండానే పోతుంది. అలాంటి వారికండి ఈ రోజు వీడియో ఎంతో చక్కగా యూజ్ అవుతుంది. మీకు అర్జెంటుగా డబ్బు కావాల్సినప్పుడు ఈ ఒక్క మాట చెప్పుకుంటే చాలండి, 3 గంటల్లో మీరు కోరినంత డబ్బు మీ చేతుల్లో ఉంటుంది. 100కి 110% జరిగి తీరుతుంది. అలా జరిపించేటటువంటి ఒక పవర్ఫుల్ అయినటువంటి మాట, ఎంతోమంది జీవితాల్లో డబ్బు కష్టాలను తీర్చిన మాట. మీరు నమ్మకంతో చెప్తే మీ జీవితంలో నిత్యం కూడా డబ్బు వర్షాన్ని కురిపించే మాట. అర్జెంటుగా డబ్బులు అవసరమైనప్పుడు మాత్రమే కాదండి, మీరు బ్రతికినంత కాలం జీవితాంతం ప్రతిరోజు కూడా ఉదయం లేచి ఈ ఒక్క మాటని గనక మీరు అనుకున్నారు అంటే మీకు మనసులో ఎంత అమౌంట్ కావాలి అని అనుకుంటున్నారో అంత డబ్బును ఫిక్స్ అవ్వండి మనసులో. అలా ఫిక్స్ అయ్యాక ఈ ఒక్క మాటని చెప్పుకుంటే చాలు, ప్రతిరోజు కూడా మీ ఇంట్లో కాసుల వర్షమే. ప్రతిరోజు కూడా మీరు కోరినంత, మీకు కావాల్సినంత డబ్బు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది, మిమ్మల్ని చేరుతుంది. మీరు గనుక నమ్మకంతో ప్రతిరోజు ఈ మాటను చెప్పుకున్నారు అంటే కొద్ది రోజుల్లోనే మీరు కోటీశ్వరులు అవటం ఖాయం, మీరు కుబేరులు అవటం ఖాయం. అంతటి అద్భుతమైనటువంటి ఒక మాట. సరే, ఆ మాట ఏంటి, ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి, రూల్స్ ఏంటి మీకు తెలుసుకోవాలనుందా? తెలుసుకోవాలనుంటే ముందుగా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. నాకు తెలిసినటువంటి ఒక ఫ్యామిలీ అండి. ఆ ఫ్యామిలీలో ఇంటర్ చదువుతున్నటువంటి ఒక అబ్బాయి. ఆ అబ్బాయి ఏంటంటే చెడు వ్యసనాలకి బాగా అలవాటు పడ్డాడు, చెడు సావాసాలకి అలవాటు పడ్డాడు. ఇంట్లో అమ్మా నాన్నలు ఎంత చెప్పినా వినటం లేదు, ఎంత చెప్పినా మారటం లేదు. మొండిగా తయారైపోయాడు, ఎదురు చెప్పటం నేర్చుకున్నాడు. సరిగా చదివేవాడు కాదు, ఎప్పుడు చూసినా ఫ్రెండ్స్తో అటు ఇటు తిరుగుతూ ఉండేవాడు. వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాలేదు అమ్మా నాన్నలకి. ఉన్నది ఒక్కగానొక్క కొడుకు, వీడు చూస్తే ఇలా చెడు సావాసాలు పట్టి పాడైపోతున్నాడు, ఏం చెయ్యాలో అని వాళ్ళు అసలు ఎంత బాధపడుతున్నారంటే, లాస్ట్ టైం నేను కలిసినప్పుడు చెప్పారు, ఇలా అండి మా బాబు ఇలా తయారైపోయాడు, ఏం చేయాలో అర్థం కాలేదు, ఎక్కడెక్కడో ట్రై చేసాం, ఏం ఫలితం లేదు అని. లేదండి, మనకు తెలిసిన ఒక గురూజీ ఉన్నారు, మీరు ఎన్నో చోట్ల తిరిగి ఉన్నారు, ఇక్కడ ఆఖరిసారి అన్నట్టు ఇక్కడ ప్రయత్నించి చూడండి, తను ఫోన్ ద్వారానే పూజల ద్వారానే మీకు పరిష్కారం ఇస్తారు అని చెప్పానండి. ఇక ఈ గురువుగారి నెంబర్కి ఒక్కసారి కాల్ చేశారండి వాళ్ళు. గురువుగారు ఇచ్చిన పరిష్కారాల వల్ల వాళ్ళ బాబు ఈరోజు అన్నీ వదిలేసి చక్కగా కాలేజీకి వెళ్ళి బుద్ధిగా మాట వింటున్నాడు. ఆవిడ ఎంతో హ్యాపీగా తన హ్యాపీనెస్ని షేర్ చేసుకుంది. నిజంగా గురువుగారికి చాలా thanks చెప్పాలండి, మీకు thanks చెప్పాలి ఏంటో. అలా మీకు కూడా అలాంటి ప్రాబ్లమ్స్ ఏవైనా కనుక ఉంటే ఒక్కసారి నమ్మకంతో ఇక్కడ ప్రయత్నించి చూడండి. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా కేవలం ఫోను ద్వారానే పూజల ద్వారానే పరిహారాలు అందిస్తున్నారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. వీరి మొబైల్ నంబర్ 7386242425. నమ్మకంతో ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. మీకు ఎలాంటి ప్రాబ్లం అయినా అవ్వనివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల సమస్యలు, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. అంతేకాదండి, మీ మీద మీ ఇంటి మీద ఏదైనా చెడు ప్రయోగం జరిగిందన్న, చెడు వ్యసనాలకు బానిసలై అందులో నుంచి బయటపడలేకపోయినా, నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, సంతానం, వివాహం, మానసిక సమస్యలు ఒక్కటి కాదు రెండు కాదండి, మనిషికి వచ్చే సకల ప్రాబ్లమ్స్కి కూడా చక్కగా పూజల ద్వారానే పరిష్కారం ఇస్తున్నారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. ఒకసారి నమ్మకంతో ఇక్కడ స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. మనం ప్రతి నిత్యం కూడా డబ్బు లేకపోతే ఏ పని చేయలేమండి. నిద్ర లేవగానే డబ్బు నోటుతోని ఆ రోజు మొదలవుతుంది. అంతటి ప్రాముఖ్యమైపోయింది డబ్బు అనేది మన జీవితంలో. డబ్బు ఉంటేనే మనల్ని అందరూ కూడా గౌరవిస్తారు. అంటే అంత ముఖ్యమైపోయింది డబ్బు. ఈ రోజుల్లో మన జీవితంలో అంతటి కీలక పాత్రను పోషించే డబ్బును మన జీవితంలోకి ఎలా రప్పించుకోవాలి, ఎలా అట్రాక్ట్ చేయాలి? డబ్బు కోసం మనం డబ్బు వైపు పరుగులు పెట్టడం కాదు, డబ్బే మనల్ని వెతుక్కుంటూ రావాలి అంటే కొన్ని స్విచ్ వర్డ్స్ ఉన్నాయండి, కొన్ని ఏంజల్ నెంబర్స్ ఉన్నాయండి. మనం గనక సరైన పద్ధతిలో వాటిని చెప్పుకున్నాము, చేశాము అంటే మన జీవితాల్లో కాసుల వర్షం కురుస్తుంది, మిరాకిల్స్ జరుగుతాయి. ఈ స్విచ్ వర్డ్ ఏంటి అంటే, మనం లైట్ వెలగాలంటే స్విచ్ వెయ్యంగానే ఎలా వెలుగుతుందో, మనకు అవసరమైనప్పుడు సరైనటువంటి పద్ధతిలో స్విచ్ వర్డ్స్ని, ఏంజల్ నెంబర్స్ని ఉపయోగించామంటే కరెక్ట్గా మనకు పని జరిగి తీరుతుంది. అలాంటి ఒక మాట, అలాంటి ఒక స్విచ్ వర్డ్ను ఈరోజు నేను మీతో షేర్ చేయబోతున్నాను. ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారు, అర్జెంటుగా డబ్బులు అవసరం ఉన్నవారు గనుక ఈ మాట చెప్పుకుంటే కేవలం 3 గంటల్లో మీరు కోరినంత డబ్బు మీ చేతిలో పడుతుంది. బిజినెస్లో లాభాలు రావటానికి మీకు అర్జెంటుగా డబ్బు అవసరమైనప్పుడు ఈ స్విచ్ వర్డ్ చెప్పుకోవచ్చు. ఇది చాలా బాగా పనిచేస్తుంది. బిజినెస్లో లాభాల కోసం, బిజినెస్ గ్రోత్ అవ్వాలన్నా ఒక జాక్పాట్ లాగా ఇది పనిచేస్తుంది ఈ స్విచ్ వర్డ్ అన్నది. డైలీ మీకు మిరాకిల్స్ అన్నది చూపిస్తుంది. మీకు ఎంత కావాలో మనసులో అనుకొని ఒక అమౌంట్ని మీరు ఫిక్స్ అయ్యి ఈ స్విచ్ వర్డ్ కనుక చెప్పుకున్నారంటే కేవలం 3 గంటల్లో మీరు కోరిన డబ్బు మీ చేతుల్లో ఉంటుంది. మార్నింగ్ ఒక 10 మినిట్స్, నైట్ పడుకునే ముందు ఒక 10 మినిట్స్, ప్రతిరోజు కూడా మీరు ఈ సింపుల్ అయినటువంటి ఈ స్విచ్ వర్డ్ని మీరు చెప్పుకున్నారు అంటే చాలా అద్భుతం జరుగుతుంది. మీరు ఇంకా అంతకు మించి కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. ఇక దీనికోసం ఎలాంటి రూల్స్ లేవండి. నాన్ వెజ్ తిన్నవాళ్ళు చేసుకోవచ్చు, పీరియడ్స్లో ఉన్నా చేసుకోవచ్చు, ఏ రోజైనా చేసుకోవచ్చు. కాకపోతే ఉదయం నైట్ పడుకునే ముందు మాత్రం చేయాలి. ఇక ఈ స్విచ్ వర్డ్ ఏంటి, అంతటి అద్భుతాలకే అద్భుతాన్ని చేసే ఈ స్విచ్ వర్డ్ ఏంటి అంటే కనుక unlimited jackpot 528H. Unlimited jackpot 528H. దీన్ని ఉదయం ఒక 10 నిమిషాలు, రాత్రి పడుకోబోయే ముందు ఒక 10 నిమిషాలు చెప్పుకుంటే చాలండి. ఇలా గనక మీరు చెప్పుకున్నారంటే అద్భుతాలు జరుగుతాయి. ఇంకొక ఏంజల్ నెంబరు ఉంది. ఇది కూడా మీకు అర్జెంటుగా డబ్బు అవసరమైనప్పుడు మనసులో పర్టిక్యులర్ అమౌంట్ ఒకటి వేసుకోండి. మీకు ఇంత అమౌంట్ ఇప్పుడు ఈ క్షణం కావాలి అన్న ఎమర్జెన్సీ పరిస్థితి ఏర్పడి ఉంటుంది. ఆ డబ్బును మనసులో అనుకోండి. అనుకుని మీ లెఫ్ట్ హ్యాండ్ ఏదైతే ఉందో ఎడమ చెయ్యి, దాని మీద రెడ్ కలర్ పెన్నుతో ఈ ఏంజల్ నెంబర్ని రాసుకోండి. ఆ ఏంజల్ నెంబర్ ఏంటి అంటే 199621141. ఇంకా మళ్ళీ దాని కింద ఇంకొకటి 73200180. ఈ నెంబర్ని మీకు స్క్రీన్ మీద ఇస్తాను, కన్ఫ్యూజన్ లేకుండా రాసుకోండి. ఈ నెంబర్ని మీరు లెఫ్ట్ హ్యాండ్ పైన రెడ్ కలర్ పెన్నుతో రాసుకోండి. పర్టిక్యులర్ అమౌంట్ని మీరు మనసులో ఫిక్స్ అవ్వాలని మాత్రం అసలు మర్చిపోకండి. మనం ఎప్పుడూ ఒక్కటి కరెక్ట్గా ఫిక్స్ అయి చేస్తేనే యూనివర్స్ మనకు అందిస్తుంది. మనమే గజిబిజితో ఉన్నప్పుడు యూనివర్స్కి సరిగ్గా మనం అందజేయలేం. యూనివర్స్ కూడా కన్ఫ్యూజ్ అవుతుంది మనకు ఇవ్వాలంటే. కరెక్ట్గా నాకు 1 లక్ష అంటే లక్ష, 1,25,000 అంటే 1,25,000, ఇలా మీరు ఫిక్స్ అయ్యి ఇంత అమౌంట్ అని చెప్పి మనం రాయాలి. మీరు అలా రాసుకుని ఇందాక పైన చెప్పినటువంటి స్విచ్ వర్డ్ని చాంట్ చేసుకోండి. అంటే జపిస్తూ ఉండండి, ఆ స్విచ్ వర్డ్ని చెప్పుకుంటూ ఉండండి. మీరు కోరింది కోరినట్టుగా కేవలం 3 గంటల్లో మీ చేతిలో ఉంటుందండి. చిన్న అమౌంట్ అయితే కేవలం 3 గంటల్లోనే మీ దగ్గరికి చేరుతుంది, మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. కొంచెం పెద్ద అమౌంట్ అన్నప్పుడు 24 గంటల్లో ఖచ్చితంగా చేరుతుంది. మొదట కాస్త చిన్న అమౌంట్ 1,00,000 2 లక్షలు ఇలా కోరుకోండి. మొదట్లోని కోట్లు అస్సలు కోరుకోకండి.
ఇక ఈ 1,00,000 2 లక్షలు తీరాయి అంటే ఒక కొంచెం గ్యాప్ ఇచ్చి ఆ తర్వాత మీ పెద్ద అమౌంట్ అన్నది కోరుకోండి. ఇక ప్రతిరోజు కూడా మీరు ఉదయం నైట్ చేసుకుంటూ ఉన్నారు అంటే ఖచ్చితంగా మీకు కావాల్సిన మీరు కోరుకునే డబ్బు మీకు అందుతూనే ఉంటుంది. దీంతో మీ దరిద్రం అన్నది మొత్తం కూడా తొలగిపోతుంది. ఇక మీరు జీవితంలో డబ్బు పరంగా ఎదగటానికి ఎంతో సహాయపడుతుంది ఈ స్విచ్ వర్డ్ అన్నది. ఆ స్విచ్ వర్డ్తో పాటు ఈ ఏంజల్ నెంబర్ కూడా. మీరు ఇక్కడ ముఖ్యంగా చేయాల్సింది నమ్మకంతో చేస్తేనే ఏదైనా జరుగుతుంది. నమ్మకం లేకుండా చేస్తే ఏది జరగదని గుర్తుపెట్టుకోండి. చేసేటప్పుడు కూడా ఏదైనా తప్పుగా చేయటమో, పొరపాటుగా చేయటమో, లేదా న్యాయంగా కోరుకోకపోవటమో ఇలా చేస్తే కూడా అస్సలు జరగదని గుర్తుపెట్టుకోండి. I hope ఈ వీడియో చాలా మందికి యూజ్ అవుతుందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వే జన సుఖినో భవంతు.